మిత్రులారా, అక్కయ్య బహుశా అందరికంటే ఫస్ట్ పరిచయం నాకే ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే నైన్టీన్ నైంటీస్ నుంచి అక్కతో, అక్క పనితీరుతో, అక్క మాటతో, ఇన్స్పిరేషన్తో ఏ రంగంలో ఉన్న కొద్దిగా ఆ నమూనా అనుకరించే ప్రయత్నం చేస్తున్న వ్యక్తిని కాబట్టి ఒకసారి ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంటాడు, రాబోయే తరాలు ఒకప్పుడు భారతదేశం మీద గాంధీ లాంటి వ్యక్తి జీవించాడా, ఇంత అరుదైన నవ్యమాడు జీవించాడని ఆశ్చర్యం వ్యక్తం చేస్తారు. అలాగే ఈ తెలంగాణ మీద, ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో సీతక్క అనే ఒక వ్యక్తి ఇంత ఆడంబరాలు లేకుండా ప్రజల ధ్యేయమే, ప్రజల సమస్యల పట్ల స్పందించి వాళ్ళకు పనిచేయడంలోనే నిజమైన అందం, ఆనందం, సౌందర్యం ఉన్న ఇంత ఒక మహా వైతాళికురాలు ఉన్నదని ఆశ్చర్యం వ్యక్తం చేస్తారు. అంతటి ఎలాంటి మెటీరియల్ కంఫర్ట్స్ మీద ఎలాంటి ఆసక్తి లేదు. ప్రజల సమస్యలు వాళ్ళ వాళ్ళకి ఎండ్లెస్ సేవ చేయడం, వాళ్ళ పట్ల తీవ్రమైన ప్రే ప్రేమను కలిగి ఉండడం, వాళ్ళకి ఎప్పుడు సేవ చేయాలనుకోవడం, వాళ్ళ వాళ్ళ బాగోగులను మెరుగుపరిచే ప్రయత్నంలో తను ప్రతిపక్షంలో ఉన్న, పాలక పక్షంలో ఉన్న చాలామంది అంటాడు power corrupts absolute, power corrupts absolute అని. వీటన్నిటికీ అతీతం మన సీతక్క. తను తన విద్యార్థిగా ఉన్నప్పుడైనా, ఇతర సామాజిక మార్పు ఉద్యమాలు ఉన్నప్పుడైనా, పార్లమెంటరీ ఉద్యమాలు ఉన్నప్పుడైనా, ఇప్పుడు పాలక వర్గం అధికారం ఉన్నప్పుడైనా తన ప్రజలు, తెలంగాణ అంతిమంగా తన ప్రాంత ప్రజల జీవన బావుల కోసం పరితపిస్తున్న గొప్ప వైతాళిక చరిత్రను ఈ మూలుగు ప్రాంతం, ఒక మహిమగల ప్రాంతం, ఒక సమ్మక్క సారక్క పుట్టిన ప్రాంతం, గొప్ప శిల్ప తెలంగాణకు సాంస్కృతిక ఒక కేంద్రంగా విలసిల్లిన, అనేక పండుగలకు పబ్బాలకు విలసిల్లిన ఈ ప్రాంతం ఆ సీతను ఎలా తీర్చిదిద్దిందో ఒక ఉత్తేజకరంగా రాసిన తన చరిత్రను మరి నా హవనం, నా రిక్వెస్ట్ మేరకు అక్క చేతుల మీదుగా ఇక్కడ నిర్మాణ ప్రతినిధులకు అందిద్దామని నా అక్కగారు అలాగే నిర్మాణ్ సిఇఓ మయూర్ ఒప్పుకున్నారు. మయూర్ గారైతే ఆ పేరుకు నామ మాటలతో నాట్యం చేపిస్తున్నాడు, ఉత్సాహం కలిగిస్తున్నాడు. ఈ ఈ మేడం గారు కూడా నిజంగా ఈ రోజు అయితే డాక్యుమెంటేషన్ కోసం వచ్చిన అక్కని అడిగాను, అక్క నిర్మాణం వాళ్ళు వస్తున్నారు, నేను వాళ్ళ వాళ్ళ కమిట్మెంట్ అన్నీ చూడాలి, డాక్యుమెంట్ చేయాలంటే వామ్మో అసలు స్ట్రేంజింగ్, అస్టానిషింగ్ అనమాట. వాళ్ళు గ్రేట్ సోషల్ వర్కర్ కంటే అసలు ఇంత కార్పొరేట్లో ఒక సిస్టమ్ వర్గం, ఎలైట్ వర్గం అనుకుంటాం కదా, చాలా డౌన్ టు ఎర్త్, ఒక son of soils, daughter of soils లాగా ప్రజలతో మమేకం అవుతున్నారు అక్క. మీరు అన్న మాట రెండు ప్రపంచాలు ఉన్నాయి, ఒక అభివృద్ధి చెందిన ప్రపంచం ఒకటి, అంతరాల్లో కింది స్థాయిలో ప్రపంచం. ఈ అంతరాలు లేకుండా ఆ అభివృద్ధి ఫలాల్ని కింది స్థాయిలో చేరవేయాలనే, ఆ వివక్షను తొలగించాలనే కాన్సెప్ట్ను సీతక్క పదే పదే సార్ ఈసారి ఈసారి అనుకుంటా అనేక సార్లు మీ ఫిలాసఫీని మరీ విడమర్చి చెప్పారు. ఇక్కడ ఉన్న వాళ్ళు టెక్నోక్రాట్స్ కాదు, ఒక సోషల్ సైంటిస్ట్ ఉన్నారు, blend of social thoughts and technocrats అనమాట. ఇంత గొప్ప వ్యక్తులకి మరి నేను రాసిన పుస్తకం సీతక్క వాస్తవిక ఉత్తేజభరిత చరిత్రను అందించడంలో నాకు గొప్ప అదృష్టం ఉందని నేను అనుకుంటున్నాను. దీని కారణమైన మా అక్క సీతక్కకు, మా మయూర్ గారికి, అలాగే అందరికీ, అలాగే మా ములుగు ప్రాంత వినోద్ బాబు, టీ హబ్లో ఉన్న వినోద్ గారికి చాలా ఒక ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు అక్క నాకు మూలుగా మీతో షేర్ చేసుకోవడానికి. సీతకు అవ్వటానికి మీరే చొరవ తీసుకోవాలి. కాలేజ్ అంటాడు తొలగి తోవ ఓడియాడు, తోసుకొని అక్కడ గరువు అవ్వాలి, అవునా కదా?
దానికి అసలు పైరు మయూరు మయూరు పైరు ఎవరు అవసరం లేదు, తోసుకొని అక్క దగ్గర పోవచ్చు. ధన్యవాదాలు అక్క. మీ చేతులుగా మయూర్ చేతుల మీదుగా కలెక్ట్ చేతులుగా అందరికి పుస్తకాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఒకటి ఓకే. ఫస్ట్ మయూర్ గారికి ఇద్దాం.
ఈ
అనే దానికి మన స్పోక్స్ పర్సన్ గా సంగీత గారు ఉంటారు మన ఇనిషియేటివ్.
క్వాల్కామ్ నుంచి అవి అండ్ ప్రవీణ్.